కాపుల ఐక్యత! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపుల ఐక్యత! మున్నూరు కాపుల ఐక్యత! జై మున్నూరు కాపు! జై మున్నూరు కాపు! మున్నూరు కాపుల ఐక్యత!
క్యాబినెట్ సమావేశంలో మన బీసీలకు కానివ్వండి, అగ్ర కులాలకు కానివ్వండి, అందరికి కూడా కార్పొరేషన్లకు 14 కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మన మున్నూరు కాపు సంఘానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, మన రేవంత్ రెడ్డి గారికి అయితేంది, మేము వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదివరకు ఏ ప్రభుత్వం కూడా కార్పొరేషన్ కానీ ఏది కూడా ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మున్నూరు కాపులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి మా మున్నూరు కాపు జిల్లా మహాసభ ఆధ్వర్యంలో మేము వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సంఘానికి కూడా 5,000 కాదండి, 10,000 కానీ ఎంత కూడా కేటాయించాలి. ఎందుకంటే మళ్ళా ఉత్తనే ఏదో తూతు మంత్రంగా కేటాయించకుండా మన ఆర్థికంగా కానివ్వండి బలోపేతం చేసేందుకు మున్నూరు కాపులను చేసేందుకు కూడా మీరు అందరినీ కృషి చేసేందుకు ఈ కార్పొరేషన్ బలోపేతం చేయాలని చెప్పి కూడా మేము మున్నూరు కాపు మహాసభ జిల్లా అధ్యక్షునిగా మీ అందరికీ సవనీయంగా మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం.